tenali రైల్వే స్టేషన్ సమీపంలో గల శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి కార్యాలయంలో ఉడుముల వెంకట రాధ జయంతిని పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కుర్రా శ్రీను ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీశైల భక్త బృంద సేవా సమితి కార్యాలయం వద్ద ఉడుముల వెంకటరాధ జయంతిని పురస్కరించుకుని వారి కుటుంబ సభ్యులు పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వారి పిల్లల చేత కార్యక్రమం నిర్వహించడం ద్వారా చిన్నతనం నుండి సేవా దృక్పథం అలవాటవుతుందని ఈ సందర్భంగా కుర్ర శ్రీను తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటరాధ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఇవాళ మా సహోదరి ఉడుముల వెంకటరాధ పుట్టినరోజు సందర్భంగా ఆమె జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. కుర్రా సీను గారి ఆధ్వర్యంలో భక్త శివలింగేశ్వర అన్నదాన సమితి తరపున కుర్రా సీను గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము.
మా మమ్మీ పుట్టినరోజు అన్నదానం చేస్తున్నాం.
ఈ రోజున మరి మనకు అత్యంత ఆప్తుడు మిత్రుడైనటువంటి ఉడుముల సుబ్బారెడ్డి గారి సతీమణి ఉడుముల రాధా గారి జయంతి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి యొక్క పిల్లలు ఈ రోజున ఈ మధ్యాహ్న కాలంలో ఈ రైల్వే స్టేషన్ పరిధిలో ఉన్న పేదలకు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి సుబ్బారెడ్డి గారు ఈ దేశంలో లేకపోయినా కానీ గతంలో కూడా అలాగే వాళ్ళ పిల్లల చేత ఇక్కడ అన్నదానం చేయించారు. మరి రాధా గారు ఎక్కడున్నా కానీ వాళ్ళ పిల్లలపైన వాళ్ళ కుటుంబం పైన ఆశీస్సులు ఉన్నాయని చెప్పి తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా మరి వాళ్ళ బంధువులందరూ పాల్గొనడం కూడా చాలా ఆనందదాయకం ఉంది. మరి చిన్న వయసులో పిల్లలు కూడా ఇట్లాంటి సేవా కార్యక్రమాల్ని మరి నేర్పించడం మరి సుబ్బారెడ్డి గారి మరి మనసు చాలా గొప్పది. మరి వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.